Praise lord. దేవుని మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఈ రోజు ఏజెన్సీ ప్రాంతానికి దేవుని సువార్త పరిచర్యకి వచ్చాము. చూడండి, ఇక్కడ చాలా మంచి వాతావరణం ఉంది. ఇక్కడ ఉన్న ప్రజలు వీరికి ఏమి కావాలో అవి పండించుకుని తింటున్నారు. ఈ సాములు వీటిని, ఇక్కడ ఉన్న ప్రజలు వీటిని తింటారంట. ఈ చాలా ఆరోగ్యం, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆరోగ్యం లేకుండా అనారోగ్య పాలైపోతున్నారు అందరూ. డాక్టర్స్ అందరూ కూడా ఇవి సాములు తినమని చెప్తున్నారు. షుగర్ వచ్చిన వాళ్ళకి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఈ సాములు తినమని చెప్తున్నారు. అదేవిధంగా వీళ్ళని కనుక్కున్నప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, వీరు ఎట్టి పరిస్థితుల్లో బయట ఉన్న ఫుడ్ తినరంట. వీరు ఏమైతే పండించుకుంటారో ఆ పండించుకున్నది వీరు తింటారు. ఈ సాములు తింటారు. చూడండి, అక్కడ ఇంకో మొక్కలు ఉన్నాయి, గెడజొన్నలు ఉన్నాయి అక్కడ. ఆ గెడజొన్నలు తింటారు. ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి, మీకు కనిపిస్తున్నాయి కదా ఫ్లవర్స్. ఈ ఫ్లవర్స్ ని ఆయిల్ చేసుకుంటారు చూడండి. ఈ పక్కన రైస్ ఉంది చూడండి. ఈ రైస్ ని వీళ్ళు వండుకుని తింటారు. ఈ పక్క రైస్ వండుకుంటారు. ఇక్కడేమో సాములు ఉన్నాయి, పండించుకుని సాములు తింటున్నారు. అక్కడేమో జొన్నలు ఉన్నాయి, జొన్నలు పండించి తింటున్నారు. వీళ్ళు వాడేటువంటి నూనె ఈ ఫ్లవర్స్ లో నుంచి వీరే సొంతంగా తీసుకుని వీరే, అంటే వీరికి ఏం ఆహారం కావాలో వీరే పండించుకుని వీరే తింటారు.